తెలంగాణ రైజింగ్ నినాదంతో రానున్న 25 ఏళ్ల అభివృద్ధి కోసం విజన్ 2050 ప్రణాళిక రూపొందించామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. 30,000 ఎకరాల్లో అభివృద్ధి చేయనున్న ఫ్యూచర్ సిటీలో పెట్టుబడులు పెట్టాలని పారిశ్రామికవేత్తలను కోరారు. దేశంలో హిందీ తర్వాత అత్యధిక ప్రజలు తెలుగు మాట్లాడుతున్న జాతీయ రాజకీయాలపై ఆ స్థాయిలో ప్రభావం లేకపోవడం పట్ల కారణాల్ని విశ్లేషించుకోవాలని సీఎం సూచించారు.
హైదరాబాద్ హెచ్ఐసిసిలో ప్రపంచ తెలుగు సమాఖ్య 12వ ద్వైవార్షిక సమావేశాల ముగింపు సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. తెలుగు భాష మనుగడకు ప్రమాదం ఏర్పడుతోందన్న ఆందోళన నెలకొన్న పరిస్థితుల్లో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ తెలుగు సమాఖ్య సమావేశాలు మన బాధ్యతను గుర్తు చేశాయన్నారు. రైతు రుణమాఫీ, ప్రభుత్వ ఉత్తర్వుల్ని తెలుగులోనే జారీ చేశామని, భవిష్యత్తులో మరిన్ని ఉత్తర్వులు తెలుగులో ఇచ్చేలా ప్రయత్నిస్తున్నామని సీఎం తెలిపారు.
ఇలాంటి సభలు సమావేశాలు ఏర్పాటు చేయడం ద్వారా మన యొక్క బాధ్యతను గుర్తు చేసుకునే విధంగా, బాధ్యత కలిగిన వాళ్ళు బాధ్యతాయుతంగా వ్యవహరించే విధంగా మనం విధి విధానాలను ఖరారు చేసుకోవాలి. మీరు నాలెడ్జ్ కోసం ఏ భాషనైనా నేర్చుకోండి, కానీ మాట్లాడేటప్పుడు మన భాషలోనే మాట్లాడుకోవడం ద్వారా ట్రాన్స్మిషన్ లాస్ తక్కువ ఉంటుందని నేను భావిస్తున్నా. మధ్య నేను రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు జీవో 100కి 100% తెలుగులో ఉండాలి, 100కి 100% తెలంగాణ రైతాంగం తెలుగులో మాట్లాడతారు, వాళ్ళకు అర్థమయ్యే సరళమైన భాషలో జీవో ఉండాలి, ప్రభుత్వం యొక్క ఆదేశాలు ఉండాలి అని ఈ మధ్యకాలంలో వీలైనంత మేరకు మా ప్రభుత్వం ఇచ్చే ఆదేశాలను తెలుగులోనే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. ముందు ముందు న్యాయస్థానాలలో కూడా తెలుగులో జడ్జిమెంట్ వస్తే ప్రజలందరికీ వెసులుబాటుగా ఉంటుంది. న్యాయస్థానాలు కూడా తెలుగు భాషను ఎప్పుడైతే అనుకరించడం మొదలు పెడతాయో దాంతో తెలుగు భాష ప్రాధాన్యత పెరుగుతుంది. స్కూళ్ళలో తెలుగు భాష గురించి, పెద్ద బాలశిక్ష గురించి పెద్దలు చెప్పడం జరిగింది. తప్పకుండా మా విద్యా కమిషన్, నేను ఆ కమిషన్కు ఆదేశాలు ఇచ్చి మీరు ఏదైతే సూచనలు చేసిండ్రో ఆ సూచనలు అన్నిటిని కూడా మా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఆచరణ యోగ్యమైన అన్ని అంశాలను ప్రభుత్వం చేప.
తెలంగాణను అభివృద్ధిలో మేటిగా తీర్చిదిద్దేలా, హైదరాబాద్ను విశ్వనగరంగా మార్చేలా విజన్ 2050ని రూపొందించామని సీఎం తెలిపారు. కృష్ణా, గోదావరి నుంచి హైదరాబాద్కు తాగునీరు సదుపాయం కల్పిస్తున్నామని, మెట్రో రైలు విస్తరణ చేపడుతున్నామని వివరించారు. వరంగల్, రామగుండం, ఆదిలాబాద్, భద్రాచలంలో కొత్త ఎయిర్పోర్టులు, బందర్ పోర్టు వరకు ప్రత్యేక జాతీయ రహదారితో పాటు తెలంగాణలో డ్రై పోర్టు నిర్మిస్తామని తెలిపారు. 369 కిలోమీటర్ల పొడవైన రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణంతో 60% పట్టణీకరణ ద్వారా పరిశ్రమలు నెలకొల్పేందుకు అవసరమైన ప్రయత్నాలు చేస్తున్నామని సీఎం పేర్కొన్నారు. న్యూయార్క్, టోక్యో నగరాలతో పోటీపడేలా 30,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీని సాంకేతికంగా, పారిశ్రామికంగా అభివృద్ధి చెయ్యనున్నట్లు తెలిపారు. తెలంగాణలో పరిశ్రమలు పెట్టేవారికి సింగిల్ విండో ద్వారా అనుమతులు జారీ చేస్తామని సీఎం హామీ ఇచ్చారు.
హైదరాబాద్ నగరం ఈరోజు ఈ దేశంలో ఉండే మెట్రోపాలిటన్ సిటీస్ బెంగళూరు, ముంబై, ఢిల్లీ, కలకత్తా, చెన్నైతో కాదు, ప్రపంచ దేశాలలో ఉండే గొప్ప నగరాలతో పోటీ పడదలుచుకున్నాం. నా దగ్గర అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఉంది, ఔటర్ రింగ్ రోడ్ ఉంది, IT పరిశ్రమలు ఉన్నాయి, ఫార్మా పరిశ్రమలు ఉన్నాయి, ఐఎస్బి ఉంది, ట్రిపుల్ IT ఉంది, ఇట్లాంటి అద్భుతమైన సంస్థలు ఉన్నాయి. ఇక్కడ అద్భుతమైన పారిశ్రామికీకరణ జరుగుతుంది. వీటన్నిటినీ ఇంకా ముందుకు తీసుకువెళ్ళడానికి అవసరమైన ప్రణాళికలు మా దగ్గర సిద్ధంగా ఉన్నాయి. తెలంగాణ రైజింగ్ అనే స్లోగన్తోని 2050 ప్రణాళికలు రచించుకొని రాబోయే 25 సంవత్సరాలు ఒక అభివృద్ధి ప్రణాళికను మేము సిద్ధం చేసుకుంటున్నాం. అభివృద్ధి ప్రణాళికలో మీరందరూ భాగస్వాములు కావాలి. అంతర్జాతీయ విమానాశ్రయానికి ఆ పక్కన ఒక ఫ్యూచర్ సిటీని దాదాపుగా 30,000 ఎకరాలలో ఒక నూతన నగరాన్ని నిర్మించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. మిమ్మల్ని అందరినీ సాదరంగా ఫ్యూచర్ సిటీలో అన్ని రకాల పరిశ్రమలతో పాటు, పరిశ్రమలే కాకుండా అన్ని రకాల సాంకేతిక నైపుణ్యంతో ప్రపంచంతోనే పోటీ పడే విధంగా ఈరోజు మేము ప్రణాళికలు రచిస్తున్నాం.
తెలుగు రాష్ట్రాలు కలిసి ప్రపంచ దేశాలతో పోటీపడేలా అభివృద్ధి చెందాలని సీఎం రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. ఇరు రాష్ట్రాల మధ్య ఏవైనా సమస్యలు ఉంటే కూర్చొని మాట్లాడి పరిష్కరించుకుందామని సూచించారు.
చాలామంది అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు పోటీ అని. నేను ఒక మాట చెప్పదలుచుకున్న, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ప్రపంచ దేశాలతోనే పోటీ పడే విధంగా అభివృద్ధి చెందాలి. ఈరోజు మనకు మనం పోటీ కాదు, మనం ప్రపంచంతో పోటీ పడే స్థాయికి మనం ఎదిగినాము. మన ఆలోచన విధానంలోనే మనం మార్పులు తీసుకొని రావాల్సిన అవసరం ఉన్నది. దానికి అవసరమైన ప్రణాళికలు రచించుకోవాల్సిన అవసరం ఉన్నది. విడిపోయి పోటీ పడే కంటే కలిసి ఉండి అభివృద్ధి పదం వైపు నడుస్తే ఖచ్చితంగా ప్రపంచానికే ఆదర్శంగా ఈ రెండు రాష్ట్రాలు రాణిస్తాయని, ఏవైనా సమస్యలు ఉన్నా పరిష్కరించుకుందాం, కూర్చుందాం, మాట్లాడుకుందాం. దేశాల మధ్యలో యుద్ధాలు జరిగినప్పుడు కూడా చర్చలతో పరిష్కారం అవుతున్నప్పుడు ఇరు రాష్ట్రాల మధ్యలో ఉన్న సమస్యలు పరిష్కరించుకోవడానికి చర్చలు దారి చూపవా? ఈ ఆలోచన మనం చేయాల్సిన విజ్ఞత మనకు లేదా అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరి ముందు చెప్పదలుచుకున్నా.
ప్రపంచ తెలుగు సమాఖ్య సభల వేదికగా సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సినీ ప్రముఖుల్ని ప్రపంచ తెలుగు సమాఖ్య సన్మానించింది. అనంతరం తెలుగుదనం తెలుగుదనం పుస్తకాన్ని ఆవిష్కరించారు.